హలో, హాయ్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు ఒక వంటకం చేసి చూపిద్దాం అనుకున్నాను. కానీ కొన్ని మిస్టేక్స్ జరగడం వల్ల జస్ట్ అలా అలా పైపైన చూపించాల్సి వస్తుంది. మరి ఇంతకీ ఏంటా మిస్టేక్స్ అనుకుంటున్నారా? నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నాకు ఇలాంటి మిస్టేక్స్ అనేవి స్టార్టింగ్లో 2 or 3 times జరిగాయి. అప్పటి నుంచి కూడా నేను మళ్ళీ అవి రిపీట్ అవ్వకుండా కొంచెం కాన్షియస్గానే ఉంటున్నాను. అయినా కూడా ఇవాళ ఆ మిస్టేక్ రిపీట్ అయిపోయింది. అదేంటో తెలుసా? క్లిప్స్ మిస్ అయిపోవడం. అవునండి, నేను రికార్డ్ చేస్తున్నాను అనుకున్నాను కానీ అవి రికార్డే అవ్వలేదు. సో అలాగా నేను రికార్డ్ చేసిన వంటంతా కూడా పోయింది. ఫైనల్గా ఈ కొన్ని క్లిప్స్ ఉన్నాయి. ఆ కొన్ని క్లిప్స్తో మేనేజ్ చేసి మీ ముందుకి ఒక రీల్ తీసుకొచ్చాను. మరి ఇంతకీ నేను చేసిన వంట ఏంటో మీరు గెస్ చేశారా? గెస్ చేస్తే నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇది. మీ అందరికీ నా వీడియోస్ నచ్చితే please like, share and follow. Clips miss అయితే మిస్ అయ్యాయి కానీ అవుట్పుట్ మాత్రం చాలా సూపర్గా వచ్చింది. మీకు గనక ఫుల్ వీడియో కావాలి అంటే నేను ఆల్రెడీ ఒకసారి పోస్ట్ చేశాను యూట్యూబ్లో. ఆ లింక్ మీ కింద ప్రొవైడ్ చేస్తాను, చూడండి. Thank you for watching.